Pm kisan యోజనలో మీ పేరు ఉందా లేదా తొలగించబడిందా అని తెలుసుకోండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Pm kisan yojana నుండి 17వ ఇన్స్టాల్మెంట్ ఈ నెల జూన్ 18 నుండి రైతులకు నిధులు విడుదల చేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొంతమంది రైతుల పేరు ఈ పథకం నుండి తొలగించారు. మీ పేరు ఈ లిస్ట్లో ఉందా లేదా అని తనిఖీ చేసుకోండి. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రైతులకు 6,000 రూపాయలు 3 ఇన్స్టాల్మెంట్లో రైతుల బ్యాంక్ ఖాతాలో డిపాజిట్ చేస్తున్నారు. నిధులు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కానీ రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసి ఉండాలి. ఈసారి 17వ ఇన్స్టాల్మెంట్ జూన్ 18న విడుదల చేస్తారు. దీనివల్ల 9.3 కోట్ల రైతులకు 2,000 రూపాయలు లభిస్తుంది. నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకరించారు మరియు జూన్ 18న సొంత నియోజకవర్గానికి వెళుతున్నారు. ఈ రోజున 17వ ఇన్స్టాల్మెంట్ నిధులు కూడా విడుదల చేస్తారు. ప్రస్తుతం ప్రతి నెల కొత్తగా pm kisan yojana పథకానికి రైతులు దరఖాస్తు చేస్తున్నారు. కొన్ని రైతుల పేర్లను రద్దు చేస్తున్నారు. కారణం, రైతులు ఎవరైనా కేవైసీ ప్రక్రియను పూర్తి చేయకపోయిన వారు, మరణించిన రైతుల పేర్లు మరియు సరైన డాక్యుమెంట్లు సబ్మిట్ చేయని వారి పేర్లను ఈ పథకం నుండి రద్దు చేస్తున్నారు. ఈ లిస్టులో మీరు పేరు పొరపాటున రద్దు చేసి ఉంటే ఒక్కసారి తనిఖీ చేసుకోండి. మీరు పేరు ఈ లిస్టులో లేదు అంటే మీకు pm kisan yojana నుండి 17వ ఇన్స్టాల్మెంట్ నిధులు రాదు. మీరు లిస్టులో మీ పేరు తనిఖీ చేసుకోవాలి అంటే ముందుగా pm kisan yojana వారి ఒఫిషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. మీరు స్క్రోల్ చేసినప్పుడు మీకు ఫార్మర్స్ కార్నర్ కనబడుతుంది. అందులో మీరు స్టేటస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తరువాత మీ రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయండి మరియు కప్చ పూర్తి చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీరు రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తరువాత ఓటీపీ నంబర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు లబ్ధిదారుల లిస్టు మీ ముందు కనబడుతుంది. మీ పేరు ఉందా లేదా అని తనిఖీ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.